భగవంతుడు సృష్టించిన పదార్థాలతోటి తిరిగి భగవంతుణ్ణి ఆరాధించడం కాకుండా మన మనో పుష్పాన్ని భగవంతునికి అర్పించటమే అనన్య భక్తి. దానికి ముందు ఇంద్రియ నిగ్రహం, సర్వభూత దయ, శాంతి, క్షమ, అహింసలు, తపము, ధ్యానం, సత్యం ఇవన్నీ సాధించాలి. నిరంతరం తపన సాధన చేయాలి. ప్రతి జడ జీవ పదార్థము పరమాత్మ స్వరూపమే అన్న విషయాన్ని గ్రహించాలి. మనసు ఎప్పుడూ కూడా బయటకే, బాహ్య విషయాల వైపే, వస్తువుల వైపే పరుగులు తీస్తూ ఉంటుంది. అలాంటి మనసును శుద్ధి చేసుకుని అంతర్ముఖం చేయాలి. మనస్సు బుద్ధి ఏకం కావాలి. చిత్తశుద్ధి పొందాలి. ఇలాంటి మనో పుష్పాన్నే భగవంతునికి సమర్పించాలి. ఇదే అనన్య భక్తి, ఆత్మానుభూతి. గృహస్థు అయినా, బ్రహ్మచారి అయినా, సన్యాసి అయినా మనసును శుద్ధి చేసుకుంటే కానీ భక్తుడు కాలేడు. చిత్తశుద్ధి లేని పూజ పరమాత్మ స్వీకరించడు. ముక్తి పొందాలంటే భక్తి కావాలి. భక్తి అంటే అనన్య భక్తి కావాలి. సంపూర్ణ శరణాగతి కావాలి. దీనికి చిత్తశుద్ధి, నిష్కామ కర్మలతో కూడిన నిరంతర సాధన అవసరం. ప్రతి మానవునిలో మూడు శరీరాలు ఉంటాయి: స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలు. ఈ కారణ శరీరంలోనే అనేక జన్మార్జిత పాపపుణ్యాలు బీజ రూపంలో ఉంటాయి. వీటి వల్లనే అనేక వికారాలు వస్తూ ఉంటాయి జీవుడికి. పై వికారాలు తొలగించుకోవాలి అంటే సూక్ష్మ శరీరంలో మార్పు రావాలి. సూక్ష్మ శరీరంలో మార్పు రావాలి అంటే స్థూల శరీరంతోటే సాధన చేయాలి. శరీరంతోటే సాధన చేయాలి. అది లేకపోతే ఏమీ చేయలేం. అందువలన ఈ శరీరం ఉండగానే చిత్తశుద్ధితోటి, నిష్కామ కర్మలతోటి, అనన్య భక్తితోటి సాధన చేస్తూ ఆత్మానుభూతి పొందాలి.